ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ముల అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మనం ఈరోజు తెలుసుకునే విషయం ఏంటంటే వేటి పట్ల సంయమనం ఉండాలి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. చూడండి, మనమంతా సాధన చేస్తున్నాం, అవునా? మరి ఈ సాధన వల్ల మనకు ఏంటి ప్రయోజనం? సాధనకు ముందు మనం ఎలా ఉన్నాము, మరి ఆ సాధన చేసిన తర్వాత మనం ఎలా ఉన్నాం, మరి ఇవన్నీ చూసుకోవాలి, తెలుసుకోవాలి కదా. మామూలుగా ఉంటే మనకు ఏమీ అర్థం కాదు. ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా మనం సూక్ష్మాతి సూక్ష్మంగా దాన్ని గమనిస్తూ ఉండాలి. ప్రాపంచిక జీవితంలో ఎలా జీవించామో మనకు తెలియదు. ఏదో మన పెద్దలు చెప్పినట్లు వాళ్ళ అనుభవపూర్వకంగా ఏదైతే చెప్పారో వాటికి అనుగుణంగా మనం జీవించాము, తెలుసుకుంటున్నాము, అలా గడిచిపోతుంది. కానీ ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత మనం ప్రతి విషయాన్ని సూక్ష్మాతి సూక్ష్మంగా గమనించాలి. అలా గమనించినప్పుడు మనలో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి, ఆ మార్పులు మనకు అవసరమా కాదా అనే విషయాన్ని మనం చాలా కూలంకషంగా తెలుసుకోవాలి. మొదట మనం ఎన్నో విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఈ సాధనా మార్గంలోకి వచ్చిన తర్వాత. అంటే శరీరపరంగా కానీ, మనసు పరంగా కానీ, బుద్ధి పరంగా కానీ ఎట్లా ఉండాలనేది మనం రోజు రోజు కొంత తెలుసుకుంటుండాలి. అంటే ఇక్కడ సాధన చేస్తే ఎలా ఉండాలి, ఇక్కడ మనం ఎలాంటి ఫలితాలు వస్తాయి, సాధన లేకముందు మనకు తెలుసు ఎలా ఉన్నాము, మరి సాధన చేస్తున్నాం. సాధన చెయ్యకముందు మనం ఏం చేసేవాళ్ళము? మన కోసం మనం జీవించేవాళ్ళం కదా, అంతే కదా. ఎంతసేపు నా భర్త, నా భార్య, పిల్లలు, నా కుటుంబం వరకే మనం జీవించేవాళ్ళం. ఇప్పుడు సాధన చేసిన తర్వాత మనం ఏం చేస్తున్నాం? ఇతరుల కోసం జీవిస్తున్నాం. ఇతరులలో మార్పులు తెప్పించడానికి, అంటే మార్పులు తెప్పించడానికంటే మనకు తెలిసిన జ్ఞానాన్ని, మంచి విషయాలను ఇతరులకు అందించడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు మన పని అదే.
ఇతరులకు అందించడమే మనం తెలుసుకున్న మంచిని మనలో ఉంచుకోవద్దు. వాటి కోసమే మనం ప్రయత్నం చేస్తున్నాం ఈ సమాజానికి మనం. ఎందుకంటే ఈ శరీరం కంటే కూడా ఆత్మే గొప్పది. మరి ఈ ఆత్మస్థితిలో ఉంటే ఎట్లా ఉంటాం అనేది మనకు ఇక్కడికి వచ్చాకే మనకు బాగా అర్థమవుతుంది. ఇంతకుముందు మనకి ఇవన్నీ తెలియదు, అసలు ఆత్మ అంటేనే తెలియదు. ఇక్కడ శరీర స్థితి అంటే మనం చూడ్డానికి శరీరం బాగుంది, బాగుండాలి అని అనుకుంటాం. అంటే ఇక్కడ శరీరపరంగా పైకి చూసి బాగుండడం కాదు. శరీరం ఒకటే కాదు, శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ, ఈ నాలుగు మనం పట్టించుకోవాలి. నాలుగింటి గురించి పట్టించుకోకపోతే మన జీవితమే మనకు ఎంతో అన్యాయంగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఆత్మ ఎందుకోసం వచ్చింది, దేనికోసం మనం ఈ భూమి మీదకి వచ్చాము? మన ఆత్మ ఉద్ధరణకే ఈ భూమి మీదకి వచ్చాము. మళ్ళీ అట్లాంటప్పుడు ఆత్మ గురించి పట్టించుకోకపోతే మనకు ఈ జన్మనే వృధా అనిపిస్తుంది. ఈ భూమి మీదకి వచ్చినందుకు మనకి ఏ ఫలితము కనిపించదు ఆత్మ గురించి పట్టించుకోకుంటే. మరి ఈ మానవ జన్మని ఎందుకు తీసుకొని వచ్చాము అంటే ఎన్నో జన్మలుగా మనం ఈ భూమి మీదకి వస్తూ పోతున్నాం. ఒక్క మానవ జన్మలో మాత్రమే నేను జీవుణ్ణి కాదు దేవుణ్ణి అని తెలుసుకున్నా కదా. వేరే జన్మలు మనకి ఏ జన్మలో తెలియదు. కాబట్టి మనం దాన్ని ఆచరణలో పెట్టుకోవడానికి మనం సాధన అనేది చేస్తున్నాం. మనకు సాధన అనేది మనకు గురువులు అందించారు. మరి ఈ సాధన యొక్క ఉద్దేశం ఏంటి అంటే మహాత్ములందరూ చెప్తారు, సాధన చేసేటప్పుడు సాధన చేసేవాడు ఎవడైతే ఉంటాడో అతడు మాత్రం తన పట్ల తాను కఠినంగా వ్యవహరించాలి, ఇతరుల పట్ల ఉదారంగా వ్యవహరించాలి. ఇదే సాధన యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్నే సంయమనం అంటారు. మనం చెప్పుకున్నాం కదా, దేని పట్ల, వేటి పట్ల సంయమనం పాటించాలి అంటే మన పట్ల మనం కఠినంగా వ్యవహరించడం, ఇతరుల పట్ల ఉదారంగా వ్యవహరించడమే సంయమనం. అంటే ఇక్కడ సాధన పట్ల, సాధన అంటే మన శరీరం పట్ల, మనసు పట్ల మనం కఠినంగా ఉండాలి, ఎదుటివారి పట్ల మనం ఉదారంగా ఉండాలి. ఉదారంగా అంటే ఎదుటివారికి మనం సాధన గురించి చెప్తుంటాం, చెప్పిన వాళ్ళు అర్థం చేసుకోరు కదా. అర్థం చేసుకున్నప్పుడు మనకు కాస్త కోపం వస్తుంది.
కోపం తెచ్చుకోకుండా వాళ్ళను శిక్షించకుండా వదిలేసేయాలి. ఇప్పుడు నా అనుకున్న వాళ్ళు మనం వాళ్ళ మీద ప్రేమ ఎక్కువగా ఉండి ఏం చేస్తాం మనం? ఎలాగైనా సరే ఈ మంచి మార్గంలోకి దింపాలి, ఈ జ్ఞానాన్ని అందించాలి అనే ఆ మమకారముతో వాళ్ళ మీద కొంచెం మనం అంటుంటాం. మీరు సాయంకాలం క్లాస్లో చూసారు ఈరోజు కదా, అదే పని చేసింది. అదే అందుకే ఈ టాపిక్ చెప్పడం కూడా దానికే కారణం. ఎందుకంటే ఇంత మంచి మార్గం తెలిసిన తర్వాత ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారు? అసలు ఈ మానవ జన్మ దొరికేదే మనకు చాలా చాలా గొప్ప విషయం. దొరికిన ఈ మానవ జన్మని ఎందుకు వృధా చేసుకుంటున్నారు అని ఆ ప్రేమతో ఇతరులను అంటాం అంతే. అంతేకాని మనకి ఇక్కడ ఎవరు విరోధులు కాదు, శత్రువులు కాదు. అయితే ఇక్కడ మనం చెప్పింది వాళ్ళు వినకపోతే మనం వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్తాం, వినకపోతే వాళ్ళను వదిలేసేయాలి. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆత్మస్థితి అలా లేదు, వాళ్ళు అందుకే దాన్ని అందుకోలేకపోతున్నారు. ఆ విషయం మనం గుర్తించి ఇంకా వాళ్ళను వదిలేసేయాలి. కానీ ఇతరులను వదిలినట్లు నిన్ను నీవు వదులుకోవద్దు. నీ పట్ల నీవు కఠినంగా ఉండాలి. ఒక సాధకుడు తన పట్ల తాను కఠినంగా ఎప్పుడైతే వ్యవహరిస్తాడో తను ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉధృతంగా ఎదుగుతాడు. ఇతరులు ఎదగాలనే చూస్తున్నావు చూడు, అది పక్కకు పెట్టేసి నీవు ఎంతగా ఎదగాలనేదే నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అక్కడ నీ ఎదుగుదలకు చాలా చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. మరి తన పట్ల తాను కఠినంగా ఎందుకు ఉండాలి, ఇతరుల పట్ల ఉదారంగా ఎందుకు ఉండాలి అంటే, ఈ సాధనా మార్గంలోకి వచ్చిన తర్వాత మరి ప్రతి ఒక్కరూ తమ ఆత్మ ఉన్నతికి పాటు పడతారు. మరి పాటు పడేటప్పుడు ఆ సంయమనం పాటించాలి. మరి వేటి పట్ల సంయమనం పాటించాలనే విషయానికి మనం ఇప్పుడు ఆలోచిస్తే, ఇక్కడ మన శరీరంలో ఉండే ఇంద్రియాల పట్ల సంయమనం పాటించాలి. ఇంద్రియాల పట్ల సంయమనం పాటించాలి. తర్వాత డబ్బు పట్ల సంయమనం పాటించాలి. తర్వాత కాలం పట్ల సంయమనం పాటించాలి. తర్వాత ఆలోచనల పట్ల సంయమనం పాటించాలి. ఏంటి? ఇంద్రియాలు, డబ్బు, కాలము, ఆలోచనలు, ఈ 4 రకాల సంయమనాలు మనం పాటించాలి. ఎందుకంటే ఈ ఇంద్రియాలు చూసినవన్నీ కావాలంటుంది, ఇంద్రియాలకు ఏం పని ఉంటుంది? చూసిన ప్రతిదీ కావాలంటుంది. దాంట్లో ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ప్రపంచం వైపే తిప్పి ఉంటాయి. కాబట్టి ఎప్పుడు ఆ ప్రపంచంలోకి పరిగెడదామనే వాటి ఆలోచన ఉంటుంది. అందుకే వాటి పట్ల సంయమనం పాటించాలి. మరి చెవులు ఎన్నో రకాలుగా వింటుంటాయి కదా, ఫోన్ ద్వారానో లేదా ఇతర వ్యక్తులు చెప్పడం ద్వారానో ఏదో ఒక రకంగా ఎన్నో రకాల మాటలు ఈ చెవులు వింటుంటాయి. చూడండి, మనము అడిగితే అవతలి వ్యక్తి చెప్పేది ఒకటి. ఎందుకు అంటే వాళ్ళు కావాలని చెప్పరు, మనం అడిగిన దానికి సమాధానం. అలా కాకుండా మన గురించి వేరే వారు ఎవరైనా అనుకుంటే వాళ్ళకు మటుకు వాళ్ళుగా వచ్చి మనతో చెప్తారు చూడండి. వాటి అప్పుడు చెప్పినప్పుడు నీ గురించి ఇలా అనుకుంటున్నారని ఎప్పుడైతే వాళ్ళు చెప్తారో, వాళ్ళంతకు వాళ్ళు చెప్తారో, అప్పుడు మనం దాని గురించి ఏమనుకోవాలి? ఓహో అలానా, నా గురించి ఇలా అనుకుంటున్నారా, అయితే వాళ్ళు ఇంకా ఈ సాధనా మార్గంలో ఎదగలేదు, అందుకే వాళ్ళు నా పట్ల అలా అనుకుంటున్నారు. అంతేకాని కోపం తెచ్చుకొని వాళ్ళ మీద మనం ఏమీ ప్రదర్శించవద్దు. ఎందుకంటే వాళ్ళ ఆత్మస్థితి అలా ఉంది. మనం ఈ సాధనా మార్గంలోకి వచ్చాం, మన ఆత్మస్థితి మనకు తెలుసు. ఎందుకంటే మనం చెప్తున్న బోధ ఏంటి? ప్రతి ఒక్కరిలో మనం ఆ భగవంతుణ్ణి చూడాలి అన్నప్పుడు ఆ చెప్పుడు మాటలు మనకు ఎక్కడి నుండి వస్తున్నాయి అనేది మనం ఇక్కడ బాగా బాగా గమనించాలి. మనోస్థితిలో ఉన్నవాడు మాత్రమే పక్క వాళ్ళ గురించి మనకు చాడీలు చెప్తుంటారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు మనంగా అడిగి చెప్పించుకున్నప్పుడు అది వేరే, వాళ్ళకు వాళ్ళుగా మన గురించి వేరే వాళ్ళు చెప్తున్నారు అనుకున్న విషయం వేరే. ఈ రెండింటిలో తేడా చాలా ఉంటుంది. ఇది బాగా గమనించాలి. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళన్నది నా శరీరాన్ని, నన్ను కాదు, నా శరీరాన్ని వాళ్ళు అంటున్నారు అనే ఆ సంయమనాన్ని మనం బాగా బాగా గుర్తుంచుకోవాలి. చూడండి, ఎందుకంటే ఈ చెవులు ఏది చెప్పినా వింటారు, అవి ఏమి చేయలేని పరిస్థితి. ఇప్పుడు కండ్లున్నాయి, కండ్లు కూడా అంతే కదా, ఏ వస్తువు చూస్తే దానికి ఆకర్షితం అవుతుంది కదా. ఓ షాపింగ్ మాల్కి వెళ్ళినా, ఒక హోటల్కి వెళ్ళినా ఏది చూస్తే అది ఆకర్షితం చెందుతుంటాయి. వాటిని మనం ఆ సంయమనాన్ని పాటించాలి. చూసినవన్నీ కావాలంట తింటామనుకోండి, ఏమవుతుంది? మన ఆరోగ్యం దెబ్బతింటుంది. అలా మనం ఈ సంయమనాన్ని పాటించాలి. సంయమనాన్ని పాటించకపోతే మనం మన యొక్క శక్తిని ఎంతో ఎంతో వృధా చేసుకుంటాం, అంతే కదా. చూసిన ప్రతిదాని వెనుక వెళ్ళామనుకోండి, ఏమవుతుంది? అది దొరుకుతుంది, దొరకదు. దొరికినా నీకు తృప్తి ఉండదు. చూసిన ప్రతిదాని వెంట పడ్డామనుకోండి, మన యొక్క సమయమంతా వృధా అవుతుంది. అందుకే ఇక్కడ మనం సంయమనం పాటించాలి. మరి మహాత్ములు, ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఏం చెప్తున్నాయి అంటే సంయమనం పాటించే వ్యక్తి అత్యున్నత స్థాయికి ఎదుగుతాడు. ఎక్కడ ఎదుగుతాడంటే ఆత్మపరంగా ఎదుగుతాడు. ఎప్పుడు? సంయమనం పాటిస్తే. మరి ఇంద్రియాలు కోరినవన్నీ ఇస్తే ఏమవుతుందని చెప్పుకున్నాం మనం? శక్తి వృధా అవుతుంది అని చెప్పుకున్నాం. మరి ఈ ఇంద్రియాలన్నింటికి శక్తి ఎడికెళ్ళి వస్తుంది? ఆత్మ నుంచే వస్తుంది కదా. మరి ఆ ఆత్మశక్తిని మనం వృధా చేస్తే మనం మన యొక్క జీవితాన్ని వృధా చేసుకున్నట్లే. ఎందుకంటే ఇప్పుడు ఈ నాలుకుంది, రుచుల కోసం తహతహలాడుతుంది కదా. అక్కడ ఆ మనసు అందించే ఆ సిగ్నల్కు చూసినవి కళ్ళు చూస్తాయి, మనసు తీసుకోవాలనుకుంటుంది, నోరు ఊరిస్తుంది. అప్పుడేమవుతుంది? తింటాం. ఈ నోరు అనేది ఉంది చూడండి, ఇది రెండు రకాలుగా పనిచేస్తుంది మనకు. మాట్లాడడానికి ఉపయోగిస్తుంది, నోట్లో నుంచి బయటికి రావడానికి ఉపయోగిస్తుంది, బయట నుంచి నోట్లోకి అంటే ఇక్కడ రెండు రకాలు, జ్ఞానేంద్రియంలో ఉంది, కర్మేంద్రియాలు రెండిట్లో ఉంది. దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనిలోకి ఏది పంపించాలన్నా జాగ్రత్తగా ఉండాలి, దీనిలో నుంచి బయటికి ఏది పంపించాలన్నా జాగ్రత్తగా ఉండాలి. లోపలికి పంపిస్తే ఆయాసం, బయటికి పంపిస్తే కర్మ. ఇది ఎంత గొప్పదంటే మహా మహా గొప్పది.
ఈ నోటి పట్ల మనం వాక్ సంయమనం. మనకు పత్రిగారు చెప్తారు ఒక మాట, నీకు అవసరం ఉంటేనే మాట్లాడు, అవసరం లేకుంటే ఒక్క మాట కూడా నీ నోటి నుంచి బయటికి రావద్దు. అదే వాక్ సంయమనం. ఇంద్రియ సంయమనంలో అత్యధికంగా పాటించేది ఏంటి అంటే వాక్ సంయమనం. ఇది చాలా చాలా బాగా మనం పాటించాలి. ఎందుకంటే శరీరం మంచిగా ఉండాలంటే ఇక్కడ ఆహారం కూడా మంచి ఆహారం తీసుకోవాలి. ఎందుకంటే శరీరం ఆహారం మంచిగా పెడితే బలుస్తుంది, ఏమీ బలవకుండా ఉండదు. కానీ ఆ తీసుకున్న ఆహారాన్ని బట్టే మన మనస్సు తయారవుతుంది. ఈ మనస్సు తయారయ్యే దాన్ని బట్టే మన యొక్క ప్రవర్తన, మన జీవిత విధానం పైన ఇది ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఆ ఆహారాన్ని చూసిన వెంటనే మన కండ్లు చూసిన వెంటనే మన నోరు ఉవ్విళ్ళూరుతుంది కదా. ఒక లడ్డూలు కనిపించాయనుకోండి, అబ్బా ఎంత బాగుంటాయి, తినేస్తే బాగుండే అనిపిస్తుంది కదా. అలా ఒక బిర్యానీ ఉంది, బజ్జీలు ఉన్నాయి, జిలేబీ ఉంది, ఇలా మధురమైన పదార్థాలను వేటిని చూసినా మనకు తినాలనిపిస్తుంది. సరే తినాలి, అవి ఎంతవరకు మనకు శరీరానికి అవసరమో, మనకెంత అవసరమో అంతే తినాలి. కానీ బాగున్నాయి కదని పట్టి లాగిచ్చేస్తే మనకు ఆ జీర్ణాశయానికి అరుగుదలకు మనకు ఎంతో కష్టం అవుతుంది. అందుకే మనం ఎంత ఆహారాన్ని, మనకు శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్తాడు, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య బోధతి. మితంగా ఉండాలి, బాగుందని ఎక్కువ తినొద్దు, బాలేదని తక్కువ. మన శరీరానికి ఎంత అవసరమో అంత తీసుకోవాలి. మరి ఇంకా నువ్వు తీసుకునే ఆహారాన్ని బట్టే మన మనస్సు బుద్ధి పని చేస్తాయని కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. ఈ మూడింటిని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. అందుకే యోగులు ఎలాంటి అంటే, యోగులు అంటే మనం ఎక్కడ చూస్తాం వాళ్ళను, ఏడ కనిపిస్తారు అని మీరు ఒక మాట అనొచ్చు. అందుకే యోగుల వరకు అవసరం లేదు. మన యొక్క గురువులను ఎలాంటి ఆహారం తీసుకుంటున్నారు, వాళ్ళు ఏ ఏ జాగ్రత్తలు వహిస్తున్నారు అనేది మనం గుర్తించాలి, గమనించాలి వాళ్ళను. ఆ గమనిస్తూ మనం కూడా అలా ఆచరించడానికి ప్రయత్నం చెయ్యాలి. అంటే ఎవరు ఆచరించడానికి ప్రయత్నం చెయ్యాలి అంటే ఎదగాలనుకున్న వ్యక్తి, ఆ ఆత్మ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎవరైతే తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళు మాత్రమే గురువును గమనిస్తూ ఉండాలి. ఎదగొద్దు, కేవలం నాకు ఆరోగ్యం బాగుంటే చాలు, మనసు బాగుండా చాలు అనుకున్న వాళ్ళకి ఇవేం అవసరం లేదు. మన యొక్క లక్ష్యం ఏంటి? ఈ ఆత్మను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్ళ అనుకున్న వాళ్లకు మాత్రమే ఇవన్నీ అవసరం పడతాయి. లేకుంటే ఇంకెవరికి అవసరం పడదు. అంటే ఇక్కడ మనం ఈ నోటి సంయమనం అనేది బాగా బాగా పాటించాలి. పాటిస్తేనే మనం ఇక్కడ ఈ ఇంద్రియ సంయమనం అంటే కండ్లు చూసినా, చెవులు విన్నా, నోరు రుచి కావాలన్నా, ముక్కు వాసన చూడాలన్నా, ఈ శరీరం స్పర్శించాలన్నా, ఈ ఐదింటి పట్ల మనం సంయమనాన్ని పాటించాలి. ఇవన్నీ పాటిస్తేనే మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నతంగా ఎదగటానికి మనకు అవసరం పడుతుంది. అంతే కదా. ఈ ఐదింటిని మన కట్టుబాటులో ఉంచుకోవాలి, మన ఆధీనంలో ఉంచుకోవాలి. మన ఆధీనంలో ఉంచుకోవాలంటే ఏంటి, ఇక్కడ ఎలా ఉంటాయి అంటే మొట్టమొదట మనం మన మనస్సును మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి. ఈ మనస్సును ఆధీనంలోకి తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? ఎవరైనా సరే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలి. ఆ ధ్యానం చేస్తేనే ఈ మనస్సు మన దారిలోకి వస్తుంది. అంతే తప్ప ఇంకా వేరే మార్గం ద్వారా ఈ మనస్సు మన ఆధీనంలోకి రాదు. అందుకే మనకు అంతగా చెప్తున్నారు, ప్రతిరోజు మీరు సాధన చెయ్యండి, మీ మనసును మీ ఆధీనంలో ఉంచుకోండి. సాధన చేస్తేనే, మనసు ఆధీనంలో ఉంటేనే మనకి ఏది అవసరం ఏది అవసరం లేదు అనేది తెలుస్తుంది. లేదంటే అన్నిటికీ మనం బందీలం అవుతాం. బందీలమైనప్పుడు జన్మలు వృధా అవుతుంటాయి. అందుకే ఈ ఇంద్రియ సంయమనాన్ని మనం పాటించాలి. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం ఇప్పుడు ధ్యానంలో కూర్చుందాం.